ఈరోజు చరిత్రలో నిలిచిపోయే దినం. దేశ స్థాయిలోనే ఎక్కడ లేని విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నిర్వహణలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకు భద్రత కల్పిస్తూ అహర్నిశలు కృషి చేస్తూ అనేక సందర్భాల్లో మరి ప్రాణాలను తెగించి భద్రతను కాపాడే అంశంలో విధి నిర్వహణలో పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్న అధికారులకు కానీ వివిధ సిబ్బందికి సంబంధించిన వారి కుటుంబ సభ్యులకి మేము అండగా నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఈ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్. ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు దేశ స్థాయిలోనే ప్రపంచ స్థాయిలో మెరుగ్గా ఉండాలని, దాంట్లో ప్రధానమైన భాగం పోలీస్ విభాగం. ఇంట్లో అడుగు బయట పెట్టిన తర్వాత ఒక సామాన్య ప్రజానికం కూడా శాంతి భద్రతలకు సంబంధించి కానీ ట్రాఫిక్కి సంబంధించి కానీ ఈరోజు మనం సురక్షితంగా తిరిగి ఇంటికి వెళ్తా ఉన్నామంటే అనుక్షణం పోలీసు చేస్తూ ఉన్న పర్యవేక్షణ కానీ కల్పిస్తూ ఉన్న భద్రత కానీ మరి ఆ సురక్షిత వాతావరణంలో అందరూ కూడా బాగుండాలని ఆ పోలీస్ సిబ్బంది చేస్తూ ఉన్న ప్రయత్నం భాగంలోనే ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేసి ఇంతకుముందే డీజీ గారు చెప్పినట్టు ఒక మంచి స్కూల్లో మన పిల్లలను చదివించాలంటే ఫీజులకు సంబంధించి అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో మరి నడుస్తూ ఉన్న స్కూల్లో హోంగార్డ్ సోదరుడు కూడా నా కూతురో నా కొడుకో ఇలాంటి స్కూల్లో చదివితే బాగుంటుందని మనసులో అనుకున్నప్పటికీ చదివించలేకపోతా ఉన్న తరుణం కూడా ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు అదే స్థాయిలో ఈరోజు మనం యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను స్థాపించాలి, అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో కూడుకొని ఉన్న మరి విద్యను వీరందరికీ అందించాలి. అతి ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తూ ఉన్న ఈ పోలీస్ సోదరులకి మన వంతు బాధ్యతగా ఈరోజు సంక్షేమానికి ఒక నిర్వచనంగా నిలబడాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మీ అందరి మరి భాగస్వామ్యంతో ఇప్పుడే సిటీ కమిషనర్ గారు చెప్పారు, సివి ఆనంద్ గారు చెప్పారు, ప్రభుత్వ పాఠశాలలకు లాగా కాకుండాని ఈరోజు మేము మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి పర్యవేక్షణలో ఈరోజు రెండు ప్రధానమైన కార్యక్రమాలు, ఈరోజు వైద్యం, తర్వాత విద్య. ఈ విద్యకు వైద్యానికి సంబంధించి రేపు రాబోయే కాలంలో కూడా ప్రభుత్వ పాఠశాలలు అతి త్వరలో అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో కూడుకొని ఉన్న ప్రభుత్వ పాఠశాలలతో మన పోలీస్ పాఠశాలలు కూడా పోటీగా నిలబడే కార్యక్రమాన్ని నిర్వహించబోతాం. అదొక వంతు, ఇదొక వంతు మా బాధ్యతలో భాగంగానే ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. ఈరోజు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు హోంశాఖను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో మరి దీంట్లో చదువుతూ ఉన్న పిల్లలకు సంబంధించి యూనిఫామ్స్ ఏ విధంగా ఉండాలి అంటే మైక్రో డీటెయిలింగ్ కూడా వారే చేయటం జరిగింది. షూస్ ఏ విధంగా ఉండాలి, బ్యాగ్స్ ఏ విధంగా తీసుకెళ్ళాలి. ఈరోజు ఇక్కడ చదువుతూ ఉన్న ఆ విద్యార్థి ఇటే ఒక వంద గజాల దూరం పోతే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయి. ఆ ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదువుతూ ఉన్న పిల్లలతో సరిసమానంగా వారు వేసుకున్న బట్టలు కానీ, తర్వాత విద్యా ప్రమాణాలతో కూడుకొని ఇక్కడ ఇప్పుడే చెప్పారు సివి ఆనంద్ గారు, ప్రిన్సిపల్ కూడా సెలెక్ట్ చేస్తూ ఉన్న సందర్భంలో నాలుగు ఐదు మార్లు ఆ సెలక్షన్ ప్రాసెస్లో మరి అన్ని చర్యలు తీసుకొని ప్రిన్సిపల్స్ని కూడా ఫ్యాకల్టీని కూడా మరి మంచి ప్రమాణాలతో కూడుకున్న విద్యా వ్యవస్థను స్థాపించాలని చేసిన ప్రయత్నాన్ని కూడా వారు తెలియచేయటం జరిగింది. అందుకోసం ప్రైవేటు విద్యకు ధీటుగా ఈరోజు ప్రభుత్వ విద్యను ముందుకు తీసుకెళ్లే భాగంలో ఈరోజు పోలీసుకు సంబంధించిన ఈ స్కూల్ను కూడా నిర్వహణ చేయాలనే ఒక దృక్పథంతో మరి ముందుకెళ్తా ఉన్న సందర్భంలో పోలీసు ఉన్నధికారులు అందరూ కూడా అందరు అఫీషియల్స్ మరి వంద రోజుల్లో ఇది కంప్లీట్ చేయాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు యుద్ధ ప్రతిపాదిక మీద దీంట్లో భాగస్వాములై నిలిచిన అనేక మంది ఇప్పుడే చాలామంది కూడా డోనర్స్ వచ్చి ముందుకొచ్చి దాంట్లో మా గౌరవ శాసనసభ్యులు అనిల్ రెడ్డి గారు not only as a ఇక్కడే పక్కన వారు పెద్ద ఎత్తున విల్లాస్ నిర్వ కట్టారు. వారు కూడా తన వంతు మరి ధర్మంగా వారు కూడా ముప్పై లక్షల రూపాయలను ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పగానే వారు ఇవ్వటం జరిగింది. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ స్కూలు రాబోయే పది సంవత్సరాలు మరి ప్రపంచ స్థాయిలోనే ఈరోజు డీజీ గారు చెప్పినట్టు మరి డూన్ స్కూల్లో వివిధ మిలిటరీ స్కూల్స్కు ధీటుగా రేపు కేవలం అకాడమికే కాకుండా పర్సనాలిటీ డెవలప్మెంట్ రాబోతా ఉన్న ప్రపంచ స్థాయిలో జరుగుతూ ఉన్న అనేక మార్పుల్లో కేవలం అకాడమిక్గా ముందుంటే సరిపోదు, పర్సనాలిటీ డెవలప్ కావాలి, వ్యక్తిత్వాన్ని పెంపొందించే ఈ స్కూల్ ప్రమాణాలు ఉండే విధంగా తీసుకున్న చర్యలను కూడా మేము అభినందిస్తూ, మరి ఇది విజయవంతంగా ముందుకు సాగాలని ప్రభుత్వ పరంగా మేమందరం కూడా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ I wish you all the best. Thank.